నా పేరు ఎస్ నాగేశ్వరరావు అండి. నేను రామచంద్రపురం ఎస్ఐగా రీసెంట్గా ఛార్జ్ తీసుకున్నాను. రీసెంట్గా ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేడుకలకు సంబంధించి మా సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయడం అనేది, అలాగే వీధుల్లో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా అసభ్యకరంగా లేడీస్తో ప్రవర్తించినట్టయితే తగు చర్యలు తీసుకుంటాము. తర్వాత అతివేగంగా వాహనాలు నడిపినా, ఇతరులకి ఇబ్బంది కలిగించిన, తర్వాత మైనర్లకి వాహనాలు ఇచ్చి పంపించిన, సైలెన్సర్స్ లేకుండా వెహికల్స్ నడిపినా, లేకపోతే రోడ్డు మీద డ్యాన్సులు చేయడం కానీ, గలాటా చేయడం కానీ, డీజేలు లాంటివి, సౌండ్ సిస్టమ్స్ లాంటివి ఎటువంటివైనా ఏదైనా ఉపయోగించినా, కేకులు కట్ చేయడం కానీ రోడ్డు మీద చేసినా, ఇవన్నీ చట్ట వ్యతిరేక చర్యల కిందకు వచ్చి తగు చర్యలు తీసుకొని కేసులు బుక్ చేసి అవసరమైతే ఆ బైకులన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. కావున మీరందరూ కూడా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏమీ ఇబ్బంది కలిగించుకోకుండా జాగ్రత్తగా జరుపుకోండి. Thank you one and all.
కే గంగవరం మండల ప్రజలందరికీ నమస్కారం. పామర్రు పోలీస్ స్టేషన్ సిబ్బంది తరపున, నా తరపున కే మండల కే గంగవరం మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర వేడుకలు అందరూ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ నూతన సంవత్సర వేడుకలు అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఎవరిళ్లలో వాళ్ళే చేసుకో చేసుకోవాలి. ఎదుటివారికి ఇబ్బంది కలిగించకూడదు. రోడ్ల మీదకు వచ్చి అల్లరి చేయటం, రోడ్డు కూడల్లో వచ్చి అల్లరి చేయటం, వెళ్ళే ప్రజల్ని వచ్చే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తే అటువంటి వారి మీద ప్రత్యేకమైన నిఘా ఉంది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు స్పెషల్ పోలీసులు కూడా రప్పించుకోవడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ సిబ్బందితో కొన్ని ముఖ్యమైన కూడలలో గస్తీ తిరగడం జరుగుతుంది. అలాగే పికెట్లు పెట్రోలింగ్ కూడా ఆ రోజు నిర్వహిస్తాం ముప్పై ఒకటో తారీఖున. దీంట్లో భాగంగా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడిపితే ఖచ్చితంగా ఆ వాహనాన్ని సీజ్ చేస్తారు, వాళ్ళ మీద కేసులు బుక్ చేయబడతాయి. అలాగే ఎవరైనా ఆకతాయిలు వేగంగా బళ్ళు నడిపి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే ఆ బళ్ళు కూడా సీజ్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు కట్టడం జరుగుతుంది. అలాగే ఎవరైనా కూడా త్రిబుల్ రైడింగ్ చేయడం కానీ, ఆ సైలెన్సర్లు పీకి సైలెన్సర్లు తీసేసి బళ్ళు స్పీడ్గా నడిపి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే అటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి సంబంధించి ఇప్పుడే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా రెడీ చేసుకోవడం జరిగింది. అన్ని చో అన్ని చోట్ల ముఖ్యమైన కోణంలో పెట్రోలింగ్ నిర్వహిస్తాం, బందోబస్తు ఉంటుంది, ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడద్దు. అలాగే మీరు వేడుకలు చేసుకునేటప్పుడు ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. మీరు సౌండ్ బాక్సులు పెట్టడం, పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే అటువంటి సౌండ్ బాక్సులు ఉన్న వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అసభ్యకరమైన నృత్యాలని ప్లాన్ చేసినా, లేకపోతే హిజ్రా డ్యాన్సులను తీసుకొచ్చి హిజ్రాలను తీసుకొచ్చి డ్యాన్సులు వేయించాలని ప్రయత్నం చేసినా అటువంటి సమాచారం మాకు వెంటనే తెలుస్తుంది. ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేస్తాం, వాళ్ళ భవిష్యత్తు పాడు చేసుకుంటారు. అలాగే ఎవరైనా కూడా పబ్లిక్ ప్లేసుల్లో కూర్చొని ప్రజలకు కనపడేలాగా ఓపెన్ బూజింగ్ చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేస్తారు. ఈ రాత్రుల పూట ఆడవాళ్ళు వాళ్ళు ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. ఈ కుర్రోళ్ళు వాళ్ళ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈవ్టీజింగ్ పాల్పడినా, వాళ్ళ ముగ్గులను చెరిపేసి వాళ్ళ ఇబ్బందులకు గురి చేసినా అటువంటి వారి మీద ఏమైనా కంప్లైంట్లు వస్తే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే వాళ్ళ మీద కూడా మేము కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా కూడా జోదాలు నిర్వహించినా, ఈ థర్టీ ఫస్ట్ నైట్ సందర్భంగా పేకాట క్లబ్బులు నిర్వహించిన, కోడి పందాలు నిర్వహించిన, ఇతరత్ర జోదాలు నిర్వహించిన వాళ్ళందరి మీద కూడా ప్రత్యేక నిఘా ఉంది. వాళ్ళ మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటువంటి ఏమైనా ఉన్నా కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ మనం చేసుకునేది ఒకటే, అందరూ కూడా ఈ కొత్త సంవత్సరం ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా మీ మీ యొక్క కుటుంబాలతో గడపాలని మేము కోరుకుంటున్నాం. ఏది కూడా జరగట జరగరాని జరుగు జరిగి సంఘటనలు, కొట్లాటలు జరగటం కానీ, యాక్సిడెంట్లు జరిగి ప్రాణాలు కోల్పోవడం కానీ ఇటువంటివి జరగకూడదని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మైనర్లకి ఎవరు కూడా బళ్ళు ఇవ్వకండి. దయచేసి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం, మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ ప్లే మూడు నాలుగు ప్లేసుల్లో అలాగే రిపీటెడ్గా ప్లేసులు మారితే మండలం మొత్తం కూడా రేపు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది నిర్వహిస్తారు. ఎవరైనా తాగేసి బండి నడిపితే వాహనం సీజ్ అవుతుంది, వాళ్ళ మీద కూడా కేసులు కూడా బుక్ చేయబడతాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా ఇది పోలీసుల తరఫున హెచ్చరిక, విజ్ఞప్తి రెండు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి ఒకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much. జై హింద్.
న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు మీ నల్లమిల్లి జనార్దన్ రెడ్డి, ఛాంబర్ కామర్స్ గౌరవాధ్యక్షులు, మన అయ్యప్ప అన్నదాన సమాజం గౌరవాధ్యక్షుని నేను, అలాగే రెడ్డి సంక్షేమ సలహా సలహాదారుని. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, అధికారులకు, నూ శ్రేయోభిలాషులకు, నా స్నేహితులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సెంట్రెడ్డి.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం జనసేన party incharge Polisetty Chandrasekhar. N N S news channel ప్రేక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు మనందరికీ కూడా మంచి జరగాలని, రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచిన కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ప్రజలందరికీ కూడా మంచి జరి మంచి జరిగేలాగా చూ నాయకులందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పోలిశెట్టి చంద్రశేఖర్.
అందరికీ నమస్కారం. నా పేరు కంచుమర్తి బాబురావు, జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు రామచంద్రపురం పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షులు.
మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈరోజు ఎన్ఎన్ఎస్ న్యూస్ ప్రేక్షకులందరికీ గత కాలం నుంచి ఎన్ఎన్ఎస్ న్యూస్ ఛానల్ అనేక విషయాల్లో ప్రజలను మేల్కొలుపుతూ వా ప్రజలతో మన్ననలు పొందుతున్న వారి యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.